ఛానల్లోకి స్వాగతం. వృషభ రాశి వారికి కలిసొచ్చే వారం ఏది, కలిసొచ్చే తేదీలు ఏవి, అలాగే కలిసొచ్చే రంగు ఏది, వృషభ రాశివారు ఏ దేవుణ్ణి పూజించాలి, అలాగే వారికి కలిసి వచ్చేటటువంటి లక్కీ నెంబర్ ఏంటి, ఇటువంటి పూర్తి అంశాలన్నింటి గురించి కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. వృషభం ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాల్లో చెప్పబడింది. అంటే వృషభం అంటే ఎద్దు. ఈ రాశి వారికి అధిపతి శుక్రుడు. ఈ యొక్క వృషభ రాశి అనేది రాశి చక్రంలో రెండవది. స్థిరత్వంగా ఉండటం, ఆనందంగా ఉండటం, వాత్సల్యాన్ని, దృఢత్వాన్ని కలిగి ఉండటం, అచంచలమైన విశ్వాసాన్ని కలిగి ఉండటం ఈ రాశి వారికి మూల సూత్రాలు. దయాగుణం, దానగుణం, క్షమాగుణాన్ని కూడా వీరు కలిగి ఉంటారు. అలాగే ఈ యొక్క వృషభ రాశి వారు ఆనందంగా జీవిస్తారు. అందమైన కళాత్మకమైనటువంటి వస్తువులను సేకరించటం వీరి యొక్క అభిరుచి. అందువల్ల ఎంతో ధన వ్యయం కూడా చేస్తారు. మంచి వస్త్రధారణ చేసుకోవటం అంటే కూడా వీరికి చాలా ఇష్టం. సహనాన్ని ఎప్పటికీ కోల్పోరు. కానీ కోపం ఎంత త్వరగా వస్తుందో కోపం తగ్గటం మాత్రం అంత కష్టం. దృఢమైన నిర్ణయాలు తీసుకుంటారు. దానివల్ల కాస్త మొండితనం కూడా అబ్బుతుంది. అయితే ఈ యొక్క రాశివారు ప్రేమకు లొంగిపోతారు. ప్రేమలో చిక్కుకుంటే మాత్రం ఎదుటి వ్యక్తి చేతిలో కీలుబొమ్మలుగా మారిపోతారు. ధన సంపాదన విషయంలో అదృష్టవంతులు. సాంఘిక కార్యక్రమాల్లో బాగా రాణిస్తారు. ఏదైనా పనిలో నిమగ్నమై ఉన్నప్పుడు ఆహారం, నిద్రపై శ్రద్ధ చూపకపోవటం వల్ల ఆరోగ్యం క్రమంగా క్షీణించే అవకాశం ఉంటుంది. అలాగే ఊపిరితిత్తులు, శ్వాస సంబంధ వ్యాధులకు సంబంధించి వివిధ వ్యాధులు వచ్చే అవకాశం వీరికి ఉంటుంది. అయితే ముఖ్యంగా వీరికి కలిసి వచ్చే రంగు వచ్చేసి తెలుపు. అలాగే వీరికి అదృష్ట అంకె 6. కాబట్టి ఈ యొక్క 6వ తేదీ రోజు ఏవైనా ముఖ్యమైన పనులు ప్రారంభిస్తే కనుక ఖచ్చితంగా దానివల్ల వారు అద్భుతమైన ప్రయోజనాలను పొందుకుంటారు. కాబట్టి ఏవైనా ముఖ్యమైన పనులకు వెళ్ళినప్పుడు కావచ్చు, ముఖ్యమైన పనులు ప్రారంభించేటప్పుడు కావచ్చు, 6వ తేదీ రోజు చూసుకోండి. ముఖ్యంగా అదృష్ట అంకె 6 కాబట్టి అయితే మీరు ఏ నిర్ణయాలు తీసుకోవాలి అనుకున్నా, ఏ పనులు మొదలు పెట్టాలనుకున్నా కానీ ఈ యొక్క 6 అనే లక్కీ నెంబర్ని మాత్రం అస్సలు మర్చిపోవద్దు. అలాగే అదృష్ట వారం వచ్చేసి శుక్రవారం. కాబట్టి ఈ యొక్క వృషభ రాశికి చెందిన వ్యక్తులు మీరు ముఖ్యమైన పనులు ప్రారంభించేటప్పుడు శుక్రవారాన్ని చూసుకోండి, ఖచ్చితంగా మేలు కలుగుతుంది. అలాగే ఏవైనా పనుల్లో విజయం సాధించాలి అనుకుంటే శుక్రవారం రోజు మీకు బాగా కలిసి వస్తుందని చెప్పుకోవాలి. అలాగే ఈ యొక్క రాశి వారికి మధ్య వయసు నుండి జీవితం అద్భుతంగా ఉంటుంది. అనుకున్నటువంటి జీవితాన్ని ఖచ్చితంగా వీరు చూస్తారు. ఏ విషయంలో అయినా సరే చాలా ఖచ్చితంగా వ్యవహరిస్తారు. వ్యాపార విస్తరణలో బంధువుల నుంచి, భార్య వైపు నుంచి వృషభ రాశి పురుషులకి చాలా సపోర్ట్ అనేది కూడా లభిస్తుంది. అలాగే వృషభ రాశి వారికి అయితే వృషభ రాశికి అధిపతి శుక్రుడు కాబట్టి జీవితం కూడా చాలా బాగుంటుంది. లక్ష్మీ అనుగ్రహం కోసం ప్రతిరోజు లక్ష్మీ అష్టోత్తర శతనామావళి చదివితే చాలా మంచిది. అమ్మవారి అనుగ్రహం కలిగి దారిద్ర్యం, దుఃఖం అన్నీ కూడా తొలగిపోతాయి. అంతేకాకుండా శ్రీ లలితా సహస్రనామం చదవటం కూడా మీకు మంచి ఫలితాలను ఇస్తుంది. అలాగే కృత్తికా నక్షత్రంలో జన్మించిన వారు కెంపును ధరించాలి. ఉంగరపు వేలుకు బంగారంతో ఈ యొక్క కెంపును ధరించాలి. ఆదివారం శివాలయంలో అభిషేకం చేయించి ధరిస్తే చాలా మంచిది. అలాగే గోధుమలను దానంగా ఇవ్వాలి. రోహిణీ నక్షత్రంలో జన్మించిన వారు ముత్యాన్ని ధరించాలి. ఉంగరపు వేలికి వెండిలో పొదిగినటువంటి ముత్యాన్ని సోమవారం శుభ సమయంలో దుర్గాదేవి ఆలయంలో కుంకుమార్చన చేయించి ధరిస్తే మీకు శుభ ఫలితాలు కలుగుతాయి. అలాగే బియ్యాన్ని దానంగా ఇవ్వాలి. మృగశిర నక్షత్రంలో జన్మించిన వారు పగడం ధరిస్తే శుభ ఫలితాలు పొందుకుంటారు. ఉంగరపు వేలుకు పగడం పొదిగిన వెండి ఉంగరాన్ని ధరించాలి. మంగళవారం నాడు సుబ్రహ్మణ్య స్వామికి అష్టోత్తర శతనామావళి చేసి ధరిస్తే కనుక చాలా మంచిది. అలాగే ఆ రోజు కందులు కూడా మీరు దానంగా ఇవ్వాలి. ఈ విధంగా చేసినట్లయితే కనుక ఖచ్చితంగా మీరు శుభ ఫలితాలు పొందుకుంటారు. చూశారు కదండి, వృషభ రాశి వారి యొక్క జీవితం ఏ విధంగా సాగిపోతుంది, కలిసి వచ్చే వారం, కలిసి వచ్చే తేదీలు, కలిసి వచ్చే రంగు, అలాగే లక్కీ నెంబర్ ఏంటో తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.